వాళ్ళకి డబ్బు ఎంత ప్రాణం నాకు తెలుసులేండి. ఇదిగోండి, ఇదిగో అప్పారావు, డబ్బు జమేశాను. నాలుగు వాయిల్ చీరలు, జనతా చీరలు ఒక పది, నైరస్ చీరలు ఒక అర డజన్ ఇచ్చేయి.
అబ్బా, అవన్నీ వాడికి తెలుసుగానే కబుర్లేమిటి కనకం?
కబుర్లు మా దగ్గర కష్టపడి బ్రతికే వాళ్ళం మా దగ్గర ఏముంటాయిలేండి. కాళ్ల మీద కాళ్ళు వేసుకుని దర్జాగా కూర్చునే మీ పోటీ వాళ్ళ దగ్గర ఉంటాయి గాని.
కొట్టేదే దెబ్బ.
చేతిండి,
తీయపోతే ఏమవుతుంది?
గొడవ అవుతుంది.
కనకం, నీ కష్టం చూడలేని వాడిని నేను ఒకడున్నాను అని గుర్తుంచుకో. నువ్వు మొయ్యలేని బరువులేమన్నా ఉంటే నేను మోస్తాను.
నిజంగా మోస్తావా? పోలీస్ బేడీలు మోస్తావా? మోస్తావంట మోస్తా. ఆర్గండి వెంకటగిరి ఆయిల్ ఫుల్ ఆయిల్ ఉలి ఉలి చీరలు
ఇదిగో చీరలమ్మాయి, ఇలా రా.
వస్తున్నాయమ్మా.
ఎందుకో అనవసరంగా చీరలమ్మాయి పిలుస్తున్నావు?
బాగున్నారమ్మా? బాగున్నారండి. చెప్పండమ్మా, ఏం చీరలు కావాలి? ఆర్గండ, వెంకటగిరి, వాయిలా, ఫుల్ వాయిలా, ఉలువులా?
దీపావళి పండక్కి తీసుకున్నాం కదమ్మా.
ఏమిటండి మీరు, నేనేదో ఒకేసారి యాభయో వందో వసూలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నెలసరి వాయిదాల పద్ధతి మీద ఇచ్చేదాన్ని కదా. మీరెంత సంపాదిస్తున్నారు, నెలకు పది రూపాయలు కట్టలేరా?
పది రూపాయలంటే నీకు తేలిగ్గా ఉంది, సంపాదించేవాడికి తెలుస్తుంది.
చాలండి, మీరు ఊరుకోండి. మీ పక్కింటి మనిషి లేదు, సంక్రాంతికి హాఫ్ ఆయిల్ కొన్నాడు, శివరాత్రికి ఫుల్ ఆయిల్ కొన్నాడు, ఉగాదికి ఉదారంకు కంచిపట్టు చీర కొన్నాడు.
ఆయనకి నా మీద ప్రేమ ఉంటేగా నా బ్రతుకు పండక్కి చీరలు కూడానా? ఎందుకులేమ్మా, తీసుకుపో మూట.
అయ్యో మీరు ఊరుకోండమ్మా, మీరు ఏడవకండి. ఏమండి పది రూపాయలు ఎంతండి? మీరు పట్నంలో బార్లో బీరు తీసుకున్నారు.
మీరు బీరు తాగుతారా?
నేనెక్కడ తాగానే? ఇదిగో నేను బీరు తాగడం నువ్వు చూసావా?
మీరు క్లబ్ లో పేకాడుతూ ఆ పక్కనే బార్లో బీరు తాగారు కదండి.
మీరు ప్యాకెట్ కూడా ఆడుతున్నారా? అయ్యో, మన పిల్లలు ఏమైపోతారండి?
నేను పేకాట ఏమిటే? ఇదిగో నేను పేకాట నువ్వు చూసావా?
మరి మీరు మార్వాడి దగ్గర అప్పెందుకు తీసుకున్నారు? ప్యాకెట్లో డబ్బు పోగొట్టుకునే కదా.
మీరు మార్వాడి దగ్గర అప్పు కూడా తీసుకున్నారా? అయ్యయ్యో,
నేనెక్కడ అప్పు చేశానే? ఇదిగో అమ్మాయి, నన్ను ఎందుకు సప్తవసనాలకి చక్రవర్తిని చేస్తావు? ఓ ఫారెన్ ఎలక్షన్ మా ఆవిడకి ఇచ్చేయి.
అలాగే
ఇదిగో రెండు నెలల వాయిదా ముందే తీసుకొచ్చే.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడు చూడండి అమ్మగారి ముఖం ఎలా వెలిగిపోతుందో. ఏ రంగు తీసుకుంటారమ్మా?
ఆ గులాబీ రంగు చీర.
ఏది ఇదా? తీసుకోండి. నిన్న మీ ఊరొస్తే నా బిజినెస్ చెడగొట్టావు కదూ. ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది. దిగిరా.
ఏమిటి ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు? కేరళ బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు.
చీరల బిజినెస్ చేసేది కదా అని చీపుగా చూస్తున్నావు కదూ.
ఎవరు వీళ్ళంతా? పాతకేడీలా?
వీడు జగదాంబ టాకీస్ దగ్గర జంతికలమ్ముతాడు. వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లమ్ముతాడు.
వీడు వసంత టాకీస్ దగ్గర బట్టాన్ని అమ్ముతాడు. వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు. వీడు సాగర్ టాకీస్ దగ్గర సవరాలు అమ్ముతాడు.
అయితే వీళ్ళంతా డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళన్నమాట.
అవును, నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు. అందుకే వీళ్ళంతా సమైక్యంగా పోరాటొచ్చారు.
చూడండి, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పగలు చేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు. మిమ్మల్ని కొట్టి మీ ఖాయం చేయటం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి.
మీ ఇద్దరు చూసుకునేది నీ స్థితి మేము చూస్తాం.
సరే, ఇంతగా ముచ్చట పడిపోతున్నారు, కాదనటం ఎలా? ఓ చిన్న పందెం. నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను, కానీ మీ అందరి ఒళ్ళు హూణం అయ్యేలా చేస్తాను.
రే, ఏదో మాయ చేస్తున్నట్టున్నాడు, వేసేయండి. మీ మొహాలు మాడ పోజులు అరుపులు మాని ముందు కొట్టండి రా. రెడీ జూట్. అయ్యయ్యో, కొట్టండి రా.
అలా పనిచేయాలి. ఈ సవరాలు బజ్జీలు కాలక్షేపం పట్టాన్ని ఇలా దెబ్బలాట్లకి. ఈసారి పేట రౌడీలను పిచ్చుకు.